రాథోడ్ బాగీకి ఫోన్ చేసి మిస్సమ్మ గుడ్ న్యూస్ అని అంటూ ఉండగా అయోమయంలో బాగి ఏంటది అని అడుగుతూ ఉంటుంది. మా సార్ మనోహరి గారిని ఎంక్వైరీ చేయడానికి పిలిచారు అని అనగానే అవునా అని షాక్ అవుతుంది బాగి. అమరేమో గన్ని మనుకి చూపిస్తూ మనోహరిని బెదిరిస్తూ ఆ టేబుల్ పైన పెట్టి స్టైల్గా తిప్పుతూ ఇలా అంటుంటాడు, మనోహరి నువ్వు కోల్కతా ఎందుకు వెళ్ళావు, అక్కడ ఏం చేసావు, ఎవరినైనా ఇష్టపడ్డావా, పెళ్లి చేసుకున్నావా అని ఒక్కొక్కటి నొక్కి గట్టిగా అడుగుతూ ఉంటాడు అమర్. అమర్ అడిగే ప్రతి ప్రశ్నకి మనోహరి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏం జరుగుతుంది, నిజం బయటపడుతుందా అని రాథోడ్ కూడా టెన్షన్ పడుతూ ఉంటాడు. బాగి టెన్షన్ పడుతూ ఇంట్లో అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అమర్ అయితే మనుని కోపంగా చూస్తూ గన్ని తిప్పుతూ ఉంటాడు. మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. రణ్వీర్కి మనోహరికి పెళ్ళైంది అని అమర్ తెలుసుకుంటాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.